మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అసలు హైదరాబాద్ నైట్ లైఫ్ అనగానే మనకు గుర్తొచ్చేది kphb. షార్ట్గా అయితే
షార్ట్కి రెండు వేలు, షార్ట్కి రెండు వేలు.
kphbలో అమ్మాయిలతో వ్యభిచారం చేపిస్తున్నారని, ఆంటీలతో వ్యభిచారం చేపిస్తున్నారని.
షాటనేట షాటనేట నైట్ ఎక్కడ?
నైట్ మూసాపేట మూసాపేట
రాము రూములలో రాము లాడ్జిలో.
ఎంత నైట్కి ఎంత?
ఆరు ఆరు పన్నెండు వేలు లాస్ట్, పన్నెండు వేలు లాస్ట్.
ముగ్గురు ఉన్నాము. అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం kphbలో ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేయబోతున్నా. అసలు హైదరాబాద్ నైట్ లైఫ్ అనగానే మనకు గుర్తొచ్చేది kphb. అసలు ఆ kphbలో ఏం జరుగుతుంది? kphbలో అమ్మాయిలతో వ్యభిచారం చేపిస్తున్నారని, ఆంటీలతో వ్యభిచారం చేపిస్తున్నారని, ఫారెన్ నుంచి అమ్మాయిలు ఎక్స్పోజ్ చేపించి కేవలం హైదరాబాద్లోని kphb Kukatpally ప్రాంతాల్లో అమ్మాయిలతో వ్యభిచారం చేపిస్తున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు మనకైతే చాలా వినిపించాయి. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం kphb వెళ్ళే మార్గంలో ఉన్నాము. అసలు ఆ kphbలో ఏం జరుగుతుంది, అమ్మాయిలతో అబ్బాయిలు ఎలా మాట్లాడతారు, అదేవిధంగా అమ్మాయిలు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అనే ఒక స్ట్రింగ్ ఆపరేషన్ అయితే మనం టీవీ అయితే ఇప్పుడు చేపట్టబోతుంది. అసలు ఎంత అంటే ఇప్పుడు నేను ఎంతో ధైర్యం చేసి అయితే అక్కడికి వెళ్ళ వెళ్ళబోతున్నాను. ఎందుకంటే నా మీద దాడి జరగవచ్చు, నన్ను ఎవరైనా కొట్టొచ్చు. ఇప్పుడు నా కెమెరాలు చూసి మా కెమెరామెన్స్ మీద కూడా ఏమైనా దాడి చేసే సంఘటనలు కూడా జరుగుతాయేమో చెప్పలేము. సో ఎంతో ధైర్యం చేసి మనం టీవీ ఈ ప్రయత్నం అయితే చేస్తుంది మీకోసం. అసలు kphbలో ఏం జరుగుతుందనే ఒక చిన్న ఏదైతే ఆలోచన అందరూ అందరి మైండ్లో మెదులుతుంది కదా, సో ఆ ఆలోచన కోసమే ఇప్పుడైతే మనం kphbకి వెళ్తున్నాం. అసలు ఆ kphbలో నైట్ లైఫ్లో ఏం జరుగుతుందని పూర్తి వివరాలు, అదేవిధంగా అక్కడ ఏం జరుగుతుంది, ఎలా కస్టమర్లతో ఎలా మాట్లాడుతున్నారని పూర్తి వివరాలు మనం టీవీ ద్వారా మన ప్రేక్షకులు మన ప్రేక్షకుల కోసం అయితే బలంగా ప్రయత్నం చేయబోతున్నా. ఇప్పుడు వెళ్దాం రండి. సో ప్రస్తుతం మనం చూసుకోవచ్చు నియర్ టు kphb దగ్గర అయితే ఉన్నాము. సో మనం రైట్ సైడ్లో చూసుకోవచ్చు, చాలా మంది నైట్ టైమ్స్లో నుంచుంటారని పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరిగింది. కొన్ని కొన్ని వాటిలో నేను చూసే పర్సనల్గా. సో ఈ ఏరియాలో అయితే మ్యాక్సిమం ఉంటారంట. సో మనం అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే kphb metro station నియర్లో ఉన్నాము. సో మనకి ఎదురుగా కనబడుతుంది కదా kphb metro station అని. సో ఒక టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే kphb metro station అయితే మనకు కనబడుతుంది. సో ఇప్పుడైతే మనం kphb metro station దిగగానే కొంచెం రైట్ సైడ్లో కార్ పార్క్ చేసుకుని పర్సనల్గా మీ అందరి కోసం ఇంకా ధైర్యం చేసి ఒక పెన్ కెమెరా తీసుకుని పెన్ కెమెరాతో ఇప్పుడు పర్సనల్గా వెళ్ళి రికార్డ్ చేస్తా. దూరం నుంచి కార్లో నుంచి మన కెమెరామ్యాన్స్ కూడా మనల్ని అయితే రికార్డ్ చేసే పరిస్థితి ఇప్పుడు ఉంది. సో ఇప్పుడైతే మనం kphb metro station దగ్గర అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, మెట్రో స్టేషన్ కిందే ఉన్నాం ప్రస్తుతం. సో ముందుకెళ్ళి కార్ పార్క్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి ఐదు వేల షార్ట్కి అయితే
షార్ట్కి రెండు వేలు.
రెండు వేలు.
మా పిల్లలు కనీసం ఫోన్ చేస్తుందంటే ఊరు వెళ్ళారు.
రూమ్కి వస్తారా?
నువ్వు వచ్చి నువ్వే పైసలు అడుగు.
ముగ్గురు ఉన్నాం. ఎంత? ముగ్గురు
షార్టా?
నైట్కి
నైట్కి ఎంతమంది కావాలి?
ఒక్కలే ముగ్గురు.
ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు?
చెప్పు, నువ్వే చెప్పు ఎంతో.
పన్నెండు వేలు ఇచ్చాను.
అబ్బో, ముగ్గురికి పన్నెండు వేలా?
ఫుల్ నైట్ అంటున్నావు కదా, ఫుల్ నైట్ అంటున్నావు కదా మరి.
సరే ఒక నిమిషం. ఆంటీ ఎంత
షార్ట్ నైటా?
నైట్కి?
ఎంతమంది?
ముగ్గురు
ముగ్గురా? మనిషికి ఐదు ఐదు వేలు ఇవ్వండి.
ఐదు వేలా? ఐదు ఐదు వేలు అంటబ్బా.
మరి మీరు ఎంత ఇస్తారు? లాస్ట్కి నాలుగు నాలుగు వేలు ఇవ్వండి. లాస్ట్కి నాలుగు నాలుగు వేలు ఇవ్వండి.
నాలుగు నాలుగు వేలా? మీ అందరూ ఒకటేనా?
అందరూ ఒకటే ఎందుకు, వేరే వేరేనే. కాకుంటే వాళ్ళతో మాట్లాడొచ్చునా అని చెప్తుంది. ఎంతకు మాట్లాడినావో తెలియదు నాకు.
ఐదు నాలుగు వేలు అంటున్నా కూడా.
మరి నాలుగు నాలుగు వేలు ఇవ్వండి. మీరు ముగ్గురు ఉండరు అంటుండ్రు కదా, మేము ఇద్దరం కావాలా ముగ్గురు కావాలా ఒకళ్ళు కావాలా అది చెప్పు.
ఒక్కరు చాలు.
మళ్ళీ నాలుగు నాలుగు వేలు ఇచ్చేయండి.
నాలుగు వేలు అంటే మా శాలరీ నెల శాలరీ అయిపోద్ది.
ఇక అయిపోతుంది అంటే ఇక సుఖపడేటోళ్ళు ఆ మాత్రం ఇవ్వకపోతే ఎట్లా చెప్పు ఒక మాట. సుఖానికే కదా మీరు వచ్చేది, కష్టపడడానికి అయితే వస్తలేరు కదా. కష్టం చేసుకుంటుండ్రు, సుఖపడుతున్నారు, తప్పేముంది దానిలో? దానిలో తప్పు లేదు కదా. షార్ట్ రెండు వేలు.
షార్ట్కి రెండు వేలా? చాలా హై ఉంది రే రేట్లు.
ఏం లేదయ్యా, మొన్న యాభై యాభై వేలు కట్టొచ్చినాం పిఎస్లకి వెళ్ళి, రెండు రోజులు ఉండి యాభై యాభై వేలు కట్టొచ్చినాం.
పిఎస్లోకి వెళ్ళా? పిఎస్ కింద కట్టారు
పట్టుకపోయింది అందరు. నైట్కి ఐదు వేలు.
నైట్కి ఐదు వేలా? మీ గుట్టనే కదా, గుట్టనే కదా.
ఏ గుట్ట? గుట్టకెందుకు?
మీరు గుట్టనే కదా చూసినా కాబట్టి ఈడనే చూసినా.
నన్ను ఎప్పుడన్నా చూసినావా గుట్టలో? ఏడా? ఈడ చూడొచ్చు కానీ నన్ను గుట్టలో నువ్వు చూడలేవు.
సార్ నైట్ త్రీ థౌజండ్ ఇస్తాం, అన్నీ మేమే చూసుకుంటాం.
కానీ ఇద్దరికా? అట్లా లేదు, మనిషికి నాలుగు నాలుగు వేలు.
మనిషికి నాలుగు నాలుగు వేల ఏంటంటే అట్లా మాట్లాడుతున్నాం?
ఏందంటే అంటే మాది కన్నా ఒళ్ళు చెత్త పడేస్తున్నాం మేము ముంగట, మేము ఉట్టిగా అడుగుతలేము.
అట్లా అడగట్లేదు, అట్లా మాట్లాడదు.
మీరు మీరు మీ సుఖానికి మా ఒళ్ళు ఎంత ఉన్నమైతే మాకు కూడా తెలుసు. అది మీకు తెలుసో తెలియదో తెలియదు, మాకు కూడా ఉంటుంది కదా ఆడోళ్ళకి బాధ అనేది ఉంటుంది.
అన్నీ మేమే చూసుకుంటాం.
నువ్వు ఎంత చూసుకున్నా నేను చెప్తున్నా కదా.
సేఫ్గా తెచ్చి డ్రాప్ చేస్తాం.
మీరు ఇంత ఇద్దరా? ఆరు వేలు ఇచ్చేసేయండి, మనిషికి మూడు మూడు వేలు.
నైట్గా?
ఆరు వేలు ఇచ్చేసేయండి.
మేము కూడా ఇవ్వాలి కదా, చూడండి.
అంటే కుర్రోళ్ళు అర్థం చేసుకోవాలి మీరు కూడా.
కుర్రోళ్ళనే అర్థం చేసుకుంటున్నా. మీరు ముగ్గురు కాబట్టి నాలుగు నాలుగు వేలు ఇవ్వండి, వాళ్ళు ఇద్దరు కాబట్టి మూడు వేలు.
పర్ఫార్మెన్స్ ఏం చేయము.
ఇంకా అంత పర్ఫార్మెన్స్ అంటే మరి మీరు ఇద్దరు కలిపి మూడు వేలా?
నువ్వేం చూసుకుంటావు? మేమేమైనా ఫుల్ బాటిల్ తాగటమా, హాఫ్ బాటిల్ తాగటమా?
తాగండి రెండు బాటిల్ కూడా తాగండి.
అలవాటు లేదు తాగి మేమే ఇది కావాలని చెప్పు.
మందు అంటే మందు కూడా ఓ బీర్ ఇప్పిస్తాం,
బీరు తాగుతాం, బీరు ఎవరైనా తాగుతారు, చిన్న పిల్లలు కూడా తాగుతున్నారు. కానీ
ఓ బీర్ ఇప్పించి తెల్ల రెండు వేలు ఇస్తామండి.
నువ్వు ఇమీడియట్ ఇక్కడికి వెళ్ళిపో.
ఎడకెళ్ళి వెళ్ళిపోమంటావా?
లేకుంటే మనిషికి మూడు వేలున్నర మూడు వేలున్నర ఇచ్చేసేయండి చిన్న.
మూడు వేలున్నర అంటే అమ్మ నెల శాలరీలే ఎందుకని కదా, మాకు వచ్చే పన్నెండు వేలు శాలరీ.
కనీసం మళ్ళీ వాళ్ళకి చెప్పినట్టు మీకు కూడా మాకు మూడు మూడు వేలు ఇవ్వండి.
మనిషికి మనిషికి
మనిషికి రెండు వేలు, మూడు వేలు మూడు మూడు వేలు ఇచ్చేయండి.
సరే ఫైనల్ ఓ రేట్ చెప్పు మరి, ముగ్గురు ఉన్నాము ఓ రేట్ చెప్తే.
పదివేలు ఇచ్చేసి నీకు అట్లా కూడా ఉన్న పిల్లసిందా? మూడు వేలు మూడు మూడు వేలు వెయ్యి రూపాయలు ఎక్కువ.
ఇందా చెప్పింది నేను మళ్ళీ అదే చెప్తున్నావు కదా.
మరి ఎంత ఇస్తావు? నువ్వెంత ఇస్తావు?
ఏడు వేలు అనుకుంటున్నాను, సెవెన్ థౌసండ్.
ఎనిమిది వేలు ఇచ్చేసి లాస్ట్. మాట్లాడు, ఫోన్ చేసి మాట్లాడు.
వాళ్ళు అడగాల మళ్ళీ ఒకలా, ముగ్గురు ఉన్నాం కదా.
ఎనిమిది వేలు అడుగు లాస్ట్. ఎనిమిది వేలు అంటున్నది అని చెప్పి లాస్ట్ ఎనిమిది వేలు అంటున్నది. ఎంతమంది
ముగ్గురు. హలో ఎనిమిది వేలు అంటున్నారబ్బా. ముగ్గురు అంట, ఒక్కలే అంట. నైట్ అంతా అంట. బాగుండ్రా సరే సరే ఎనిమిది వేలు వద్దులే అన్న అంటున్నారు.
మరి ఎంత ఇస్తారా? ఒక ఫ్రీగా జంగిపోరా.
ఏ అట్లా వద్దులే కానీ
మరి అడిగేదానికన్నా ఉండాలండి. ఇంతనన్నా ఏడు వేలు అని ఒకరు అంటారు, ఎనిమిది వేలు అని ఒకరా. నేను ఎనిమిది వేలు అంతకన్నా తక్కువ ఎవరికన్నా చెప్తే అడుగు పో.
సరే ఒక రెండు నిమిషాలు. ఎంత నైట్కి ఎంత?
Six thousand.
అందరూ అందరూ ఒకే రేటు మీద ఉన్నట్టు ఉన్నారు. ఎవరు అడిగినా ఆరు వేలు అంటున్నారు. బ్యాచిలర్స్ నేను మంత్ ఎండింగ్ ఉంది,
అయితే మేమేం చేస్తాం?
కొంచెం తగ్గించాలా?
వన్ అవర్కి త్రీ థౌజండ్, నైట్కి సిక్స్ థౌజండ్.
షార్ట్ నైట్కే కదా, నైట్కి ఆరు వేలా? ఒకసారి మాస్క్ తీయవా? ఆరు వేలు అంట నైట్కి.
నైట్ ఖాళీ.
నైట్కి మీ అందరూ ఒక మాట మీద నిలబడ్డారా? ఎవరిని అడిగినా ఆరు వేలు అంటున్నారు.
అంతే మరి. ఇట్లా గుంపు కొడతారేంటి అందరూ?
మీరు మంచిగా ఉన్నారు కాబట్టి గుంతు గుమ్ము కొడుతున్నారు.
మరి ఎందుకు నిలబడ్డారు? ఇంత వాళ్ళు ఉన్నాయి కదా, ఏం
<laughs> ఎవరు నారాజు
ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు?
రూమ్కి వస్తారా? బయటికి వస్తారా?
ఎక్కడ?
హైటెక్ సిటీ నాకైతే వస్తాను ఎవడు ఎటు పోలే మరి?
ఆ?
ఎటు మరి పోయోనా?
మీ రూమ్ ఉందా?
వస్తారా?
ఇక్కడనే పక్క
నైట్కి అయితే వస్తా, వన్ అవర్కి అయితే రాను.
నైట్ నైట్కి వస్తుందంట.
నైట్ మొత్తానికి హైటెక్ సిటీ దగ్గర.
ఫుడ్ అయినా మొత్తం మాదేనా? తీసుకెళ్తే
మీ ఫుడ్ వద్దు, పొట్టి వద్దు మాకు, మీ అవసరం. మీరే తినండి, మీరే ఉండండి. జరగండి. Side side.
వెళ్తున్నారు.
వస్తలే.
ఎంత నైట్కి? ఎంత? మూడు వేలు నైట్కి మొత్తం.
నైట్కి సిక్స్ థౌసండ్. ఏముంటావు అయ్యా కంటే?
అందరూ ఒక మాట మీదలో పడ్డారు. ఎక్కడ అడిగినా ఆరు వేలు అంటున్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు ఉన్నాం, ముగ్గురు.
ఇద్దరా? ఉంది కదా గిరాకీ.
ఎంత? ఆరు వేలా? ఎంత అండి?
నైట్ అయితే
అర్థం కదా. నైట్కి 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 ముగ్గురు.
ఎంతమంది? ఆరు.
ముగ్గురు ఉన్నాం.
ఒక్కరికి ఆరు.
ఒక్కరికి ఆరు వేలా? ముగ్గురున్నాం.
ఏమి ఇస్తారు?
చెప్పండి, మీరు ఒక రేటు చెప్పండి.
అదే నేను చెప్పాను, మీరు చెప్పండి.
మీరు మాట అంటే దాన్ని బట్టి చెప్తాను నేను.
పదిహేను వేలు ఇచ్చేది.
ఎంత
షార్ట్ నైటా?
నైట్?
ఎక్కడ నైట్? ఎక్కడ రాము, రూములలోకి రాము, లాడ్జీకే వస్తాం.
మూసాపేట. మూసాపేట లాడ్జ్. ఎక్కడ లాడ్జ్? ఎక్కడ?
ఇక్కడ సెవెన్ హిల్స్ ఉంది.
రూముకి రావా?
రాను.
ఎంత నైట్కి? ఎంత?
నైట్ అయితే ఆరు వేలు ఫుల్ అయితే, షార్ట్ అయితే మూడు వేలు. ఇక్కడ లాడ్జీలోనే తీసుకెళ్తాం.
ఎంతమంది? ముగ్గురు ఉన్నాం.
ఒక్కరికే మూడు వేలు.
ఒక్కరికే షార్ట్ మూడు వేలా? మా రూమ్కి రావచ్చు కదా.
రూములలోకి వెళ్ళాం, రూములలోకి వెళ్ళాం.
అర్థం కాల. తక్కువ లేదా? కొంచెం తక్కువ లేదా?
ఎంత ఇస్తారు?
ముగ్గురు ఉన్నాము,
ఎంత ఇస్తారు?
ఏడు వేలు ఇస్తాం. మరి
పన్నెండు వేలు లాస్ట్. పన్నెండు వేలు లాస్ట్.
పన్నెండు వేలా? పన్నెండు వేలు అంటే చాలా ఎక్కువ కదా.
అదే లాస్ట్, అంతే లాస్ట్,
పన్నెండు వేలు అంటారా? తగ్గిద్దా ఏమన్నా?
అంతే.
రూమ్ కాము.
రూమ్కి ఎలా అయితే ఎట్లా?
ఓయో
పోయా ఎక్కడ పోయి? ఎవరిది పోయేది?
ఉంటుంది, మీరే తీసుకోవాలి,
అదిగో ఓయో, మీరే తీసుకోవాలి.
బయట మా హోటల్కి వస్తారా? మా రూమ్కి అయితే మొత్తం మీదే అంటే ఎట్లా, మళ్ళీ మాకు కొంచెం కంఫర్టబుల్ ఉండాలి కదా.
మీరు తీసుకుంటే వస్తా, లేకపోతే లేదు, వేరే వాళ్ళని చూసుకో.
ఎంత నైట్కి ఎంత?
ఆరు వేలు.
అర్థం కదా, ఆరు వేలు.
ఆరు వేలు.
ముగ్గురికి
పదిహేను వేలు. పదిహేను.
పదిహేను వేలు. అందరూ ఒక మాట మీద నిలబడ్డారు ఏంది?
ఏమి ఇస్తావు? ఇంత ఇస్తానని చెప్పి తీసుకెళ్ళాలి.
అంటే ముగ్గురు కాదు, ముగ్గురు ఎనిమిది వేలు ఇద్దామని. ఎనిమిది వేలు.
ఎనిమిదా? పదివేలు ఇవ్వండి.
రూము రూము
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
రూము రూము ఎక్కడ?
పోయారు.
మా రూమ్ కదా
మీరు ఎక్కడ?
మూసాపేట.
ఆడదాకా రావాలి.
మా రూమ్కి వచ్చే వాళ్ళు ఉన్నారా?
ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు ఉండరు.
ఎంత నైట్కి ఎంత?
Six thousand.
Six thousand night మొత్తానికి. ముగ్గురు ఉన్నావు.
Fifteen thousand. ఎంత ఇస్తావు చెప్పు, నేను చెప్పినంత నువ్వు ఇయ్యవు. ఇంత కాదు, ఇంత ఇస్తావు.
తొమ్మిది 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 వేలు.
లాస్ట్ పదమూడు వేలు ఇప్పు.
అబ్బో,
పది ఇస్తావా?
ఫస్ట్ రూమ్కి వస్తారేమో అది.
ఎక్కడ ఎక్కడ రూమేనా?
ఓయో.
పోయేనా? రూమ్కి రారా?
రూమ్ ఎక్కడ?
మూసాపేట దాటాలా?
ఓయో.
ఇద్దరికి ఫోర్ అయితే, ఒక్కరికి ఫోర్ అయితే ఓకే, ఇద్దరికి ఫోర్ అయితే చాలా తక్కువ.
ఎంత ఒక్కొక్క ఎంత ఒక్కరికి ఎంత? ఒకరు
One hour three thousand, night అయితే సిక్స్ థౌసండ్.
నైట్ అయితే సిక్స్ థౌజండ్. రూమ్కి వస్తావా?
ఓయో ఇక్కడే ఓయో.
మీ రూమ్ ఉంటుందా? ఎక్కడ?
ఓయో మీరే కట్టుకోవాలి.
మరి అన్నీ మొత్తం మాదే అన్నప్పుడు ఇంకే.
మొత్తం ఆయన.
ఇక్కడ షార్ట్కి త్రీ థౌజండ్ అండి. మీరు నైట్ అంటే ఫోర్ థౌజండ్ అంటున్నారు ఇద్దరికి మళ్ళీ.
నైట్ మొత్తం.
అంత తక్కువకి రాదు.
ఒక మాట చెప్పండి, ఎంతకు వస్తారు? ముగ్గురు ఉన్నాం.
నైట్కా టెన్ థౌసండ్.
టెన్ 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 అందరు టెన్ ఏరా? ఎంత అండి నడిగి?
షార్ట్కి మూడు వేలు.
ఓ ఏంటంటే అందరూ ఒక మాట మీద నిలబడ్డారా ఎట్లా? రూము
ఓయో ఓయో.
ఎక్కడ పోయావు? మా రూమ్కి రారా? ఏ అందరూ అట్లా అందరు రా అన్నారు రూమ్కి. ఏమైంది రూమ్కి రావడానికి? దగ్గరే అంటే మా రూమ్ అమీర్పేట.